గత కేసీఆర్ గారి పాలనని నియంతల పాలన అని మీరే మాట్లాడిండ్రు కదా. మరి తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళు అంతకుముందు కూడా పాల్గొన్నోళ్ళే. ఎగ్జాంపుల్, కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఉద్యమం చేస్తున్న రోజుల్లో కూడా సారథిలో ఉండబడే మాదిగ కళాకారులు, వర్గీకరణ సమర్థించే అణగారిన వర్గాల కళాకారులు కూడా మా ఉద్యమంలో భాగస్వాములైన సందర్భాలు ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మరి నియంత పాలన అనబడుతున్న కేసీఆర్ పాలన మీరు చెప్పారు కదా నియంత పాలనని, అందులో కూడా ఆ ప్రభుత్వం కూడా 10 ఏళ్ళలో ఇట్లాంటి సర్కులర్ ఏనాడు రాలే. ఆ 10 ఏళ్లలో ఇట్లాంటి సర్కులర్ ఏనాడు రాలే. వాస్తవానికి దళిత ముఖ్యమంత్రి కాడ దళితులు మోసం చేసిందని చెప్పిన కాడ నుంచి వర్గీకరణ మీద కేసీఆర్ ప్రభుత్వంతో బలమైన యుద్ధం చేసే సమయం 10 ఏళ్ళు గడిచినా, బలమైన ఉద్యమం కేసీఆర్ ప్రభుత్వం మీద నిర్వహిస్తున్న సమయంలో కూడా కళాకారులు మాకు బహిరంగ అండగున్న రోజుల్లో కూడా ఇట్లాంటి సర్కులర్, కళాకారుల స్వేచ్ఛను హక్కును హరించే సర్కులర్ ఏనాడు కేసీఆర్ ప్రభుత్వం తీయలే.